ఇది నాయక్ సార్ వాళ్ళకని నేను చాలా బాధపడ్డా. ఆ టైంలో నేను ఒక ఎగ్జామ్ కోసం అని వెళ్తూ ఉన్నా, నేను రాలేకపోయా ఆ టైంలోనే. సో నెక్స్ట్ కొన్ని డేస్కి వాళ్ళు కోదాడ హాస్పిటల్కి వచ్చారు. వారితో పాటు చాలా టైం నేను స్పెండ్ చేయడం జరిగింది. చాలా మా ఫ్యామిలీ కూడా చాలా బాధపడ్డాం. సో చాలా నీతిగల కుటుంబం, మరి దైవికమైన కుటుంబం, ఎన్నో దేవుని గురించిన విషయాలు నాకు చెప్తూ ఉంటారు. కాలేజీలో ఎంతో బలపరుస్తూ ఉంటారు. నా ప్రాణమిత్రుడు, అత్యంత సన్నిహితమైన కుటుంబం, బిడ్డలు కూడా చాలా మంచి దైవభక్తులు పెరుగుతున్న కుటుంబం. ఆ కుటుంబం నాకు మాకు దొరకటం చాలా అదృష్టం. అలా ఇలా జరగటం అనేది చాలా దురదృష్టకరం. అయినప్పటికీ దేవుడు గొప్పవాడు కాబట్టి దేవుడు ఎంతో మరి ఆయన హస్తాన్ని అడ్డుపెట్టి మరి భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు కాపాడాడు. ఎటువంటి ఇబ్బంది లేకుండా దేవుడు కాపాడుతూ ఉన్నాడు. నేను ఒక మాట చెప్తూ ఉండేవాడిని. అక్కడ 2 years మేము కలిసి పనిచేసేటప్పుడు, అంతకుముందు చాలా గొప్ప పరిచర్య చేశాడు శామ్యూల్ నాయక్ గారు. మంచి పరిచర్య, మంచి మరి చాలా మీటింగ్స్కి వెళ్తూ ఉండేవాడు. ఆ 2 yearsలో చాలా తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే జాబ్ నిమిత్తం అక్కడికి రావటం వల్ల పరిచర్య కొంచెం తగ్గుతూ వచ్చిన ఆ టైంలో నేను చాలాసార్లు చెప్పాను అనమాట, నువ్వు మళ్ళీ ఇదే పరిచర్య, ఇంతకుముందు ఎలాంటి పరిచర్యలు అయితే ఉన్నావో మళ్ళీ అదే పరిచర్యకు నువ్వు వెళ్ళాలి, పరిచర్యకు దూరం అవుతున్నావేమో కొంచెం ఆలోచించు బ్రదర్ అని చెప్పినప్పుడు, నిజమే మేమిద్దరం బ్రో అనుకుంటా ఉంటాం, చాలా క్లోజ్గా ఉంటాం ఇద్దరం కూడా. గ్యాప్ దొరికిందంటే మీ ఇద్దరం ఎక్కడ ఉంటామో మా కాలేజీ వాళ్ళకి మేనేజ్మెంట్కి తెలుసు, మీ ఇద్దరం కలిసి ఉంటామని వాళ్ళకి తెలుసు. అయితే అట్లా చెప్పాను. ఆ 2 years అనుకుంటా ఉండేవాళ్ళం, నిజమే నేను కూడా పరిచర్య కొంచెం తగ్గుతుందేమో అనుకుంటున్నాను, పరిచర్య చేయలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉండేవాడు. మరి దేవుడు ఎందుకో మళ్ళా ఆ 2 years తర్వాత మళ్ళీ ఇక్కడే జాబ్ చేయడానికి అవకాశం కల్పించి ఇక్కడ పరిచర్యలో ఇప్పుడు చాలా బిజీ అయిపోయాడు. వాళ్ళ ప్రియ క్లాస్మేట్, వాళ్ళ మిత్రుడు, దైవ సేవకులు, మరి వారిద్దరు ఇరువురు కలిసి మరి గొప్ప పరిచర్య ఇక్కడ జరిగిస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. నేను మా మిస్సెస్ కూడా మాట్లాడుకుంటూ ఉంటాం, స్టేటస్ పెడుతూ ఉంటారు. ఇప్పుడు మళ్ళీ మా బ్రో మళ్ళీ బిజీ అయిపోయాడు అనుకుంటా ఉంటాం అనమాట. రోజు నవ్వుకుంటూ ఉంటాం, హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాం. దేవుడు మళ్ళీ తన్ని గొప్పగా వాడుకుంటూ ఉన్నాడు. ఏది జరిగినా ఇది ఒక లెసన్ అని నేను అనుకుంటా ఉంటా. ఏమి కాదు, దేవుడు దేవుని బిడ్డలను ఆయన ఏమాత్రం కూడా వదిలిపెట్టడు. జస్ట్ అట్లా ఒక జర్కిస్తాడు అనమాట దేవుడు. ఆ జర్కులోంచి దేవుడు ఆయనే తప్పిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ పరిచర్యలో మరి అలా ఉండటం మాకు చాలా హ్యాపీ అనిపించింది. దైవ సేవకులు కూడా ఈరోజు చాలా బలమైన వాక్యం సరిపోయిన నాకు కూడా చాలా బలపరిచే వాక్యం దేవుడు దైవ సేవకుల ద్వారా మాట్లాడారు. కాబట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను నాకు అవకాశం ఇచ్చినందుకు. మా ఆత్మీయ మిత్రుడు, నా ప్రాణమిత్రుడు, నా కుటుంబానికి, బిడ్డలకు అందరూ కూడా గ్రీటింగ్ తెలియజేస్తూ ఉన్నాను. వారు ఎల్లప్పుడూ కూడా ఇట్లా దైవ సేవలో ఉండి అందరినీ ఇంకా అనేక మందిని, అనేక ఆత్మలు రక్షించే దిశగా వారి పరిచర్య కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.